యాక్చువల్గా ఆర్డర్ పెట్టింది హాట్ అండ్ క్రిస్పీ దగ్గర మేము ఆర్డర్ పెట్టాము. అక్కడ వెజ్ అండ్ నాన్
మీరు కలిసిపోవాలండి. అటువంటి మమేకమైనటువంటి కుటుంబంగా ఉండాలని ఎక్సర్సైజ్ చేసి మమతలు కలిగిన కుటుంబం.
హాయ్ అందరికీ, welcome to my channel OkJAANU4U. ఈరోజు చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకో వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాము, నేను మా హస్బెండ్. ఈరోజు శివరాత్రి సెలవు, పిల్లల్ని అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలేసి మేమిద్దరమే వెళ్తున్నాము. ఆల్రెడీ నిన్న ఫంక్షన్కి వెళ్ళాము. సో అప్పుడు పిల్లలు వచ్చారు, ఫ్యామిలీతో వెళ్ళాము. సో ఈ ఎండాకాలంలో పిల్లల్ని బయట తిప్పడం అంత మంచిది కాదు కాబట్టి నేను మా హస్బెండ్ వెళ్తున్నాం ఫంక్షన్కి.
సో వాళ్ళకి స్నాక్స్ ఏం పెడదాం?
స్నాక్స్ యాక్చువల్గా వాళ్ళకి చికెన్ అంటే చాలా ఇష్టం పిల్లలకి. బట్ ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి మనము చికెన్ అవాయిడ్ చేయాలి కంపల్సరీగా. సో వాళ్ళకి వెజ్జే వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ అవన్నీ కూడా ఆర్డర్ పెట్టేశాము. సో అదైతే ఆన్ the వేలో ఉంది, ఆర్డర్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనమైతే ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాము, ఆర్డర్ వచ్చేస్తుంది. వాళ్ళు హ్యాపీగా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మంచిగా వాళ్ళ స్నాక్స్ లంచ్ చేసేసి ఎంజాయ్ చేస్తారు.
ఏం ఆర్డర్ పెట్టావు?
ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే కట్లెట్స్, పన్నీర్ కర్రీ, అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్. సో వాళ్ళకి వెజ్ కూడా చాలా ఇష్టము, బట్ ఎక్కువ చికెన్ ప్రిఫర్ చేస్తారు. బట్ ఇప్పుడు మనం తినకూడదు కాబట్టి సో వెజ్జే ఆర్డర్ పెట్టామన్నమాట. యాక్చువల్గా ఆర్డర్ పెట్టింది హాట్ అండ్ క్రిస్పీ దగ్గర మేము ఆర్డర్ పెట్టాము. అక్కడ వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు మేమైతే అక్కడ ఆర్డర్ పెట్టాము, ఆన్ the వేలో ఉంది, వచ్చేస్తుంది. సో అది ఇప్పుడైతే బయలుదేరి. సో ఇప్పుడే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చామండి. మా తోడుకోళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సో మేము అందరం కలిసి ఇప్పుడు స్టార్ట్ అవుతాము ఎంగేజ్మెంట్కి. ఈరోజు శివరాత్రి కదా, ఇంకా ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే ఉంది, బాగా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. సో రేపు ఇంకా ఈ శివరాత్రి వెళ్ళిపోయిందంటే బాగా మనకి ఇంకా సమ్మర్ వచ్చేసినట్టే, ఇంకా ఫుల్ ఎండలు వచ్చేస్తాయి. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మన బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా మంచిగా లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటూ, మంచిగా ఫ్రూట్స్ తింటూ అలాగా మనం హెల్త్ కాపాడుకోవాలి. ఈ సమ్మర్ చాలా గట్టిగా ఎండలు ఉండేలాగా ఉన్నాయి కాబట్టి మనము ఇంట్లోనే ఉంటూ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నాను.
ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాము ఎంగేజ్మెంట్కి. ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. సో అక్కడైతే మేము బయలుదేరి మా తోడుకోళ్ళ వాళ్ళని, ఆంటీని పిక్ చేసుకొని వెళ్తున్నాం. ఇప్పుడు ఈరోజే ఇంకా 2 బర్త్డేస్ ఉన్నాయి. మా చిన్న మామయ్య బర్త్డే, అలాగే మా డీరెస్ట్ సిస్టర్ అక్క బర్త్డే. సో రెండు కూడా అటెండ్ అవ్వాలి. ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ లాగా అనిపించేసింది. యాక్చువల్గా అయితే ఒక్కోసారి ఏది ఉండదు, ఫంక్షన్స్ కొంచెం బోర్ అనిపిస్తుంది. ఇలా ఒకటేసారి మనకి ఒకటే రోజు వచ్చినా కూడా బిజీ అయిపోతాం కదా. కానీ చాలా డేస్ తర్వాత ఇలాగా అన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ వీడియోలో నేను బర్త్డే వీడియోస్ కూడా అన్నీ పెడతాను. మీరు ఖచ్చితంగా అయితే ఈ వీడియో కంప్లీట్ వరకు చూడండి.
వందనాలు. వివాహానికి గుర్తుగా ఈ సమయంలో ఇదిగో జాన్సన్ ఇద్దరు కలిసి, మీరిద్దరు కలిసి, రైట్. ఆ రింగ్స్కి మొదలు చివరి ఏమైనా ఉందా? ఎటువంటి లింక్ లేదు, ఎటువంటి లాక్ లేదు దానికి. కానీ అలా ఆ రెండు కలిసిపోయినాయి చూసారా? మీ ఇద్దరి జీవితం అలా మమేకమై ఉండాలి. మీ అమ్మా నాన్న, అత్తమామల కుటుంబాలు మీరు కలిసిపోవాలంటారు. అటువంటి మమేకమైనటువంటి కుటుంబంగా ఉండాలని ఎక్సైజ్ చేస్తారు. మమతలు కలిగిన కుటుంబం, సంతృప్తినిచ్చే కుటుంబం. చప్పట్లు కొడదాం అందరం. ఇది నిలయం ఆప్యాయతానురాగాల వివాహం. మరి ఈ సమయంలో వారిద్దరు ఒకేసారి వేసుకుంటారు, అందరూ చప్పట్లు కొడతారు. ఒకేసారి వేసుకోవాలి. 1 2 3. Okay, right, wonderful. పైన వేసుకున్న బంధాలే ఈ కుటుంబం కలకాలం.
ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది, చాలా గ్రాండ్గా జరిగింది. నాకు మెయిన్ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది, స్టేజ్ డెకరేషన్. అలానే లంచ్ ఐటమ్స్ కూడా అన్ని ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. బర్డ్ ఫ్లూ కదా, సో వాళ్ళు కూడా మటన్ కర్రీ ఇచ్చారనమాట. సో చాలా బాగా జరిగింది, హ్యాపీగా అనిపించింది. ఇలా సెలవు రోజు అందరం కూడా ఇట్లా కలుసుకొని మంచిగా టైం స్పెండ్ చేయడం చాలా బాగా నచ్చింది. సో దీని తర్వాత మామయ్య బర్త్డే సెలబ్రేషన్ కోసం వచ్చామన్నమాట ఇక్కడికి. కేక్ కటింగ్ కోసం ఇప్పుడు పిల్లలందరూ కూడా వచ్చారు. అలానే మామయ్య వాళ్ళ పాప, మా ఆడబిడ్డ స్నేహ, తను హైదరాబాద్లో ఉంది. సో అందుకనేసి తనే కేక్ ఆర్డర్ చేసి పంపించింది అనమాట.
కేక్ కట్ చేస్తున్నారు ఇప్పుడు పిల్లలందరూ కూడా. అందరికీ హాలిడే కాబట్టి మంచిగా ఇప్పుడే ఆడుకొని వచ్చి సో ఈ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. పిల్లలతో ఈ విధంగా చిన్న మావయ్య ఇట్లా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మేమందరం కూడా కేక్ పెట్టి ఫొటోస్ దిగి సో ఇక్కడ కేక్ కటింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి పెచ్చలక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మళ్ళీ అక్కడ విష్ చేసి కేక్ కటింగ్ చేయించబోతున్నాము. సో ఇలాగా మనము ఇంటికి వెళ్ళి విష్ చేసి ఇట్లా మనము కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో అలానే ఇప్పుడు పెచ్చలక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. చర్చ్లో యూత్ మెంబర్స్ అందరు కూడా ఈ కేక్ కటింగ్లో పార్టిసిపేట్ చేశారనమాట. అందరూ వచ్చున్నారు. సో కేక్ అయితే చాలా వెరైటీగా ఉంది. ఫ్యామిలీ ఫోటో అది కేక్ క్రీమ్ అలాగ చేశారనమాట. సో చాలా బాగుంది. సో మేమైతే ఇంకా కేక్ కటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్గా అక్క బర్త్డే చాలా స్పెషల్గా చేయాలనుకున్నాం, ఎందుకంటే 50th birthday అనమాట. సో అందుకని కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పి అందరం కూడా సడన్ సర్ప్రైజ్గా వెళ్ళామన్నమాట. వెళ్ళి కేక్ కట్ చేయించాము. సో అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా మాకు చాలా డీరెస్ట్ అనమాట. సో అందుకని ఇలా మేమందరం కూడా వెళ్ళి ఇట్లాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగా అనిపించింది. ముందుగా ప్రేయర్తో స్టార్ట్ అయ్యింది, తర్వాత కేక్ కటింగ్, ఫొటోస్, అలాగా ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ కూడా చాలా బాగా జరుపుకున్నాము.
ఇవన్నీ పెట్టించుకోండి.
ఇప్పుడు ఇంకా మా టర్న్, మా ఫ్యామిలీ ఫోటో తీసుకొని కేక్ పెట్టేసి, సో ఒక చిన్న గిఫ్ట్ ప్రజెంట్ చేసాము అక్కకి. అక్కకైతే చాలా బాగా నచ్చింది. నాకు అక్కకి శారీస్ అంటే చాలా ఇష్టము, అందుకని మంచి శారీ ప్రజెంట్ చేశాను. సో అలాగా సెలబ్రేషన్ మా ఈరోజు జరిగిన సెలబ్రేషన్ కంప్లీట్ చేసుకున్నాము. సో ఈరోజు ఇలాగా మేము బిజీ బిజీగా ఈ డేని సెలబ్రేషన్స్తో కంప్లీట్ చేసుకున్నాము. సో మీకు అందరికీ తెలుసు కదా, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా నా పాత వీడియోస్ కూడా మీరు చూడండి, చాలా బాగుంటాయి. నాకు కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడం కొంచెం డిలే అవుతుంది. మీరు ఖచ్చితంగా అయితే మీరు నాకు సపోర్ట్ చేయండి. నేను కంపల్సరీగా వీడియోస్ తీస్తాను, అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.
జున్ను పాప, ఇదిగో ఇటు జున్ను.
అదే పట్టుకొని అదే ఫోటో పోజ్.
రైట్.